హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం చాలా అంటే చాలా హెల్తీగా beetroot కూరతో ప్రిపేర్ చేస్తున్నామండి. కొంచెం చిన్న టిప్ అనేది నేను చెప్పాను అనమాట. దానివల్ల పిల్లలు చా సాధారణంగా ఇష్టపడరు కదా beetroot అనేది. సో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినే విధంగా చిన్న టిప్ పాటించేసుకుంటూ మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే beetroot కూరని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. సో ఆ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను beetroot ని చక్కగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా చెక్కు తీసేసుకుంటున్నానండి. నేనైతే ఒక బీట్రూటే ఎందుకు చేస్తున్నా అంటే ఇది పావు కిలో తూగిందనమాట. సో ముందు అసలు పిల్లలు ఇష్టంగా ఈ మధ్య తినటం లేదు. సో వాళ్ళు ఇష్టంగా తినే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మొత్తాన్ని చక్కగా తురుముకోవాలన్నమాట. తురుముకునే ఈ దీంతో ఈ విధంగా మొత్తం గ్రేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తురిగేసుకున్నాక నేను దీంట్లోనికి అల్లం పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నానండి. కారం కలిగిన కాయ కాబట్టి నేను ఒకటి వేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలని దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దీంట్లోనికి ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్రను, మనం ఇందాక తరిగి పెట్టుకున్న అల్లము, పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు కరివేపాకులను వేసుకొని చక్కగా చిటపటమనేంత వరకు చక్కగా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ చక్కగా వేగినాయి కదా, ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న beetroot తురిమి పెట్టుకున్నాం కదండి, అది మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. మొత్తాన్ని చక్కగా వేసేసుకున్నాక beetroot అనేది ఒక్కోసారి కలర్ కొంచెం బ్రౌన్గా ఉంటుంది, ఒక్కోసారి బాగా రెడ్డిష్ వస్తుందన్నమాట. కాయ తీరు బట్టి మనకి ఉంటుందండి beetroot అనేది. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నానండి. మొత్తాన్ని మనం కలియబెట్టేసుకోబోయే ముందర ఒక చిన్న గ్లాస్ అంటే చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇది చక్కగా సన్నటి సెగ మీద కుక్ అవుతూ ఉంటుందన్నమాట. మనం కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. ఇలాగా పెట్టుకున్నట్లయితే కనుక ఒక త్రీ విజిల్స్ వస్తే మటుకు చక్కగా ఉడికిపోతుంది అనమాట. మరీ పేస్ట్ అవ్వకుండా ఉంటుంది. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. బట్ నేను విడిగా ఉడకబెడుతున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేసేద్దామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాం చూడండి, దాదాపు ఒక రెండు వంతుల వరకు కుక్ అయిపోయిందనమాట. ఇంకొంచెం వాటర్ అనేవి ఉన్నాయి కదా, ఇది పూర్తిగా కుక్ అయ్యేంత వరకు ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు మనం స్టవ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, చక్కగా స్టిక్కీగా వచ్చేసింది మనకి. ఎక్కడ అనేది వాటర్ అనేవి లేవు, చక్కగా కుక్ అయిపోయింది. చూడండి ఒకసారి, ఎక్కడ వాటర్ అనేవి లేవు కదా, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇది కొంచెం క్యారెట్ కన్నా కానీ beetroot అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. నేను చెప్పే టిప్ ఏంటంటే, నేను దీంట్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేశానండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ దాంట్లో స్వీట్నెస్ ఉంటుంది కదా, మళ్ళీ ఏంటండి అంటారేమో, ఒకసారి వేసి చూడండి, మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. So thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.